Modular kitchen, wardrobe, T V units, fall ceiling, colour painting, office interiors full water proof, flexible budget లో డిజైన్ చేస్తాం. Call living interior.
Welcome to Suman T V. Jagtial జిల్లా కోరుట్ల పట్టణము. ఇక్కడ మనం ముత్యాల వాడలో ఉన్నాము. ఇక్కడ మన ఏదైతే కోరుట్లలో మొదటిసారిగా దుర్గామాతని ఆగమనం చేసినటువంటి ఈ యొక్క యూత్ సభ్యులు ఏదైతే ఉన్నారో లక్ష్మీనారాయణ యూత్ అని చెప్పి కోరుట్ల చాలా గొప్పగా నిర్వహిస్తారు. మరి వీరు చేసే కార్యక్రమాలు కానీ చాలా గొప్పగా ఉంటాయి. ప్రతి సంవత్సరము ఈ దుర్గామాతను ఆగమనం చేసి ఇలా ఎలా చేశారు, ఇలా ఇలా కార్యక్రమాలు ఎలా ఉంటాయి ఒకసారి మనం తెలుసుకుందాము. ఇక్కడ కోరుట్ల మాజీ మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు, మరి ఈ యొక్క యూత్ అధ్యక్షులు ఉన్నారు. మరి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కొత్త ఆగమనం చేయాలనే ఆలోచన మీకు దుర్గామాతని ఇంకా కొత్త చేయాలని మీకు ఆలోచన ఎట్లా వచ్చింది?
మేము దుర్గామాతని పదమూడు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం. ఇక్కడ ప్రతి ఇయర్ కొత్తగా నిర్వహిస్తున్నాము. ఏదో ఒక రకంగా కొత్తగా చేస్తూనే వస్తున్నాము. ఈ సంవత్సరం దుర్గామాత అలంకరణలో అలంకరణలో భాగంగా ముందర సెట్టింగ్ ఉంది. మన లక్ష్మీనారాయణ దేవాలయం యొక్క విగ్రహాలు పెట్టడం కొరకు ఒక రెండు రోజుల ముందు తీసుకొద్దాం అమ్మవారిని. రెండు రోజుల ముందు తీసుకొస్తే ఏ విధంగా ఉంటే ముందు తీసుకొస్తే బాగుంటుంది, ఏదైనా ఒక ప్రోగ్రామ్ చేద్దాం, ఒక ప్రోగ్రామ్ చేసేసి అమ్మవారిని ముందు తీసుకొస్తే బాగుంటుంది అనే ఉద్దేశం మీదకి వెళ్ళి మేమందరం చర్చించుకొని అమ్మవారిని తీసుకొచ్చే ముందు ఒక ఆగమనం అనే ప్రోగ్రామ్ ఉంటుంది, ఆ ప్రోగ్రామ్ చేస్తే బాగుంటది, అట్లా తీసుకొద్దాం, కోరుట్ల కూడా కొత్తగా ఉంటుంది అని చెప్పేసి ముందర ఒక ప్రోగ్రామ్ చేసేసుకొని అమ్మవారిని ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ఇక్కడనే ఈ వాడలో చేయకుండా బయట అందరికీ తెలిసే విధంగా అమ్మవారిని తీసుకొస్తే ఇలా ప్రోగ్రామ్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశం మీదకి అమ్మవారి ప్రోగ్రామ్ చేసి ఆగమన ప్రోగ్రామ్ చేసి అమ్మవారిని తీసుకొచ్చాం.
కోరుట్ల పట్టణ ప్రజలకు అలాగే వార్డు ప్రజలందరికీ మా యొక్క ముత్యాల సంఘం అలాగే ఎస్ఎల్ఎన్ యూత్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇది దాదాపుగా పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి ప్రోగ్రాం చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే ప్రతి సంవత్సరం ఒక నూతన ఉత్తేజం ఉత్తేజం తీసుకురావాలనే ఉద్దేశంతో కోరుట్ల ప్రజలను ప్రజాదరణ పొందాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ముత్యాల సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. వీళ్ళు ప్రతి ఏ కార్యక్రమం చేస్తున్నా నన్ను పిలుస్తారు, నాకు వీళ్ళకి సంబంధాలు ఉన్నాయి చేస్తున్నారు. అలాగే ప్రోగ్రామ్ కూడా ఈ సంవత్సరం కూడా ఆగమనం టూ డేస్ బిఫోర్ రెండు రోజుల ముందు అలాగే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వాడి నరసింహరావు కృష్ణన్న గారి ఆధ్వర్యంలో ప్రోగ్రామ్ కూడా చాలా గ్రాండ్ గా కోరుట్ల అన్ని విరిగా రీతిలో కూడా ఈ సంవత్సరం ఈ మన ఎస్ఎల్ న్యూస్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలా చేస్తారు, ప్రతి సంవత్సరం ఒక కొత్తగా నూతనంగా ఉండాలని ఉద్దేశంతో చేస్తున్నారు. ప్రత్యేకంగా ఈ ఎస్ఎల్ యూత్ వారికి, పూసల సంఘం వారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే కోరుట్ల పట్టణ ప్రజలకు దసరా, దీపావళి, దుర్గా నవరాత్రోత్సవాల సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కోరుట్ల పట్టణ ప్రజలు కానీ, మండల ప్రజలు కానీ, నియోజకవర్గ ప్రజలు కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలి, మంచి కార్యక్రమాలు జిల్లాలనే మనకు చెప్పుకోదగ్గ రీతిలో కోరుట్ల నియోజకవర్గంలో ఎక్కడ పోయినా అమ్మవారి విగ్రహాలు, మంచి కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. కోరుట్ల అంటేనే ఆదర్శంగా తీసుకునే పరిస్థితి ఉన్నది. ప్రతి వాళ్ళు కూడా మంచి దైవభక్తుడి కార్యక్రమాలు నిర్వహిస్తారు. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
జయ పదమూడు సంవత్సరాలు కంటిన్యూస్గా పెట్టారు అమ్మవారిని. ఆ అమ్మవారి ఆశీస్సుల వల్ల ప్రతి ఇయర్ ఎవ్రీ ఇయర్ పెరుగుతున్న పెరుగుతూనే ఉంది. పద్నాలుగు సంవత్సరం. ఈ సంవత్సరం కొత్తగా చేద్దామని ఆ ఆలోచనతోటి యూత్ సభ్యులు, దానికి మా పిల్లలు అందరూ చాలా సహకరించారు. దాని ఆలోచనే ఆగమనం. ఆ ఆగమనం ఎట్లా అయిందంటే డిస్టిక్ వైజ్గా వ్యూసే చాలా వచ్చాయి. ఎలా తీసుకుంటే ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ చాలా లైక్స్ వచ్చాయి. కార్యక్రమం కూడా మన Juvvadi Narasimharao sir, Korutla Congress party incharge గారు చేశారు. దానికి మన శీలం గారు కూడా ముఖ్య అతిథిగా వచ్చారు. వారితో పాటు ఇంకా మిగతా నాయకులు కూడా వచ్చారు. దాని తర్వాత మా అమ్మవారిని ఇక్కడ అష్టాదశ శక్తి పీఠాలతో చేద్దామని అందరం యూత్ సభ్యులు అనుకున్నాము. దీనికి చాలామంది ముఖ్యంగా పవన్ బాబు కానీ, వేణు కానీ, మాధవ్ బాబు కానీ, ఇంకా వేరే రాము కళ్యాణ్ కానీ, ఇంకా చాలా మంది సంఘ సభ్యులు కానీ చాలా సహాయ సహకారాలు చేశారు. ఈ అష్టాదశ శక్తి పీఠాలు అనేది జస్ట్ ఒక చిన్న వీడియో ఒకటి నార్మల్గా చేసేసి దాన్ని మా ఎస్ఎల్ఎన్ యూత్ వాళ్ళు సొంత ఆలోచనతోటి చేశారు. దీనికి ఎంత క్రేజీగా ఉంటుందని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా బాగా జరిగింది. ఇక ఇదే విధంగా బతుకమ్మ కూడా ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం కొత్త నూతనంగా గ్రాండ్గా చేస్తారు. అది చూడాలంటే కనులు కూడా సరిపోవు, అంత బాగా జరుగుతుంది. అసలు వాస్తవానికి వాస్తవానికి కోరుట్ల అన్నట్టే కానీ ఈ ఒక స్టేట్ వైజ్ జరుగుతుంది, అంత బాగా జరుగుతుంది కార్యక్రమాలు కూడా. ఈ సంవత్సరం తులజాభవాని అమ్మవారు బతుకమ్మకు అది కూడా ఆలోచన ఉంది. ఇక నిమజ్జనంకైతే శోభయాత్రకైతే ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి సంవత్సరం కొత్త కొత్త ఏదో ఒకటి కెల్లా అని, కెల్లా బ్యాండ్ అని, లేకుంటే చట్నీలు అని ఏదో ఒకటి జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఒకటి కొత్తగా ఉంది. ఎస్ఎల్ఎన్ యూత్ వారు అంత డిఫరెంట్ కాన్సెప్ట్ చేశారు. అది శోభయాత్ర దాకా వెయిట్ చేయాలని కోరుతున్నాం. దీన్ని మాకు సహకరించిన సుమన్ టీవీ వారు కూడా ధన్యవాదాలు. జై భవాని, జై జై.
పద్దెనిమిది శక్తి పీఠాలని అందరికీ చూపించాలనే ఒక మహాసంకల్పంతో ఈ శక్తి పీఠాలని మన ఓన్ ఐడియాతోటే చేసుకోవడం జరిగింది. తర్వాత ఇంత ఆదరణ క్రేజీ వస్తుందని కూడా అనుకోలేదు. భగవంతుని దయ వల్ల అంటారు కదా, అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్టే అన్నట్టు ఆ అమ్మ మాకు ఇంత శక్తినిచ్చి ఇప్పటి వరకు ముందుకు నడిపిస్తుంది. కాబట్టి ఈ అష్టాదశ శక్తి పీఠాలతో సందర్భంగా దశావతారాలను కూడా ముందట మేము ఏర్పాటు చేయడం జరిగింది.
తర్వాత ఈరోజు అమ్మవారిని తుల్జాభవాని రూపంలో మేము లక్ష పుష్పార్చన చేస్తున్నాము. దాని సందర్భంగా అదే మరి రేపు సోమవారం రోజున కూడా అమ్మవారిని తుల్జాభవాని శివలింగాలతోటి మేము బతుకమ్మని సాగనంపడానికి మేము ముందుకు వచ్చాము. మరియు అదే విధంగా ఇక్కడ రోజు రోజు కార్యక్రమాలు, సహస్ర దీపాలంకరణ ఇవన్నీ కార్యక్రమాలు ముందు ముందు చేస్తున్నాము. చాలా కార్యక్రమాలు చేసేటి ఉన్నాయి. ప్రతి కార్యక్రమానికి మాకు సపోర్ట్ చేస్తున్న ఈ సుమన్ టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసు తెలుపుకుంటున్నాము.